90% People weight loss అవ్వడానికి ట్రై చేస్తున్నారు, కానీ వెయిట్ లాస్ అవ్వట్లేదు. కారణాలు ఏంటి? నా దగ్గరకు వచ్చి చాలామంది పేషెంట్స్ ఇదే కంప్లైంట్ చేస్తున్నారు. మేడం, డైట్ చేస్తున్నాను, ఎక్సర్సైజ్ చేస్తున్నాను, జంక్ ఫుడ్ తినట్లేదు, కానీ వెయిట్ లాస్ అయితే అవ్వట్లేదు. ఇది ఫుడ్ వల్ల వచ్చే సమస్య ఒక్కటే కాదండి, మన బాడీలో జరిగే మెటబాలిజం వల్ల కూడా మీ వెయిట్ లాస్ అనేది వేరీ అవుతుంది. నేను ఇప్పుడు వెయిట్ లాస్ కోసం ప్రయత్నిస్తూ వెయిట్ తగ్గకపోవడానికి గల మేజర్ కారణాల గురించి చెప్తానన్నమాట. ఇది నా పేషెంట్స్ చేస్తున్న మిస్టేక్స్, నా ఎక్స్పీరియన్స్ వల్ల రియలైజ్ అయిన నాలెడ్జ్. సో వెయిట్ లాస్ జర్నీలో 90% ఆఫ్ the people చేస్తున్న కామన్ మిస్టేక్స్ ఇవే. First thing, crash diets. మీరు క్రాష్ డైట్స్ చేసి రోజుకు 600 to 800 calories మాత్రమే తింటాము అని తిన్నట్టయితే వెంటనే మీరు వెయిట్ తగ్గుతారు. కానీ బాడీ ఎలా రియాక్ట్ అవుతుందంటే అడాప్టివ్ థర్మోజెనసిస్ అంటారు. అంటే మీరు తక్కువ తినడం వల్ల బాడీ ఎనర్జీ స్టోర్ చేసుకునే మోడ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. అది ఫ్యాట్ని స్టోర్ చేసుకోవడం లేదా బేసల్ మెటబాలిక్ రేట్ తగ్గిపోవడం, ఈ రెండింటి కారణాల వల్ల మళ్ళీ మీరు 3 to 4 months మళ్ళీ వెయిట్ పుట్ ఆన్ అవుతారు. Balance diet, adequate protein intake is the only solution for weight loss. నేను ఆల్రెడీ వెయిట్ లాస్ వీడియో చేశాను, చూడకపోతే చూడండి. ఈ వీడియోలో మనం చేసే మిస్టేక్స్ గురించి మాత్రమే మాట్లాడుకుంటాం, కానీ ఎలా వెయిట్ లాస్ అవ్వాలి, సైంటిఫిక్ అప్రోచ్ ఏంటి, డయట్ ప్లాన్స్ ఏంటి అని అన్నీ ఆ వీడియోలో ఉన్నాయి. డయట్ ప్లాన్స్ కావాలంటే doctorshealthworld.comలో ఉంటాయి, మీరు వెళ్ళి తీసుకోవచ్చు. కన్సల్టేషన్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఉంటుంది. So first mistake crash diets. Second mistake meal skipping, especially breakfast skipping. మీరు మీల్ స్కిప్పింగ్ చేయడం వల్ల, ఎస్పెషల్లీ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయడం వల్ల ఈవినింగ్ ఎక్కువగా తినే ప్రమాదం ఉందన్నమాట. అంతేకాదు మార్నింగ్ కార్టిజాల్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి, మన మెటబాలిజం రిక్వైర్మెంట్ ఎక్కువగా ఉంటుంది. సో బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయకండి. బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయడం వల్ల ఒక్కొక్కసారి ఇన్సులిన్ స్పైక్స్ వేరీ అవ్వడం కానీ, క్రేవింగ్స్ ఎక్కువ అవడం కానీ జరిగే అవకాశం ఉంది. హై ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ తినండి. High carbohydrate breakfast like only ఇడ్లీలు, దోశలు అవి తినకుండా కొంచెం పొంగల్, ఆమ్లెట్, ఎగ్ ఇలా ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ అలవాటు చేసుకోండి. మన హై ప్రోటీన్ డైట్ వీడియో చూసారు కదా, చూడకపోతే చూడండి. మన హై ప్రోటీన్ డైట్ ప్లాన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సౌత్ ఇండియన్ మీల్స్ బేసిస్లోనే ఉంటాయి, మనం ఇంట్లో వాడుకునే పదార్థాల మీదే ఉంటాయన్నమాట. మీరు అది కూడా వెళ్ళి చూడొచ్చు doctorshealthworld.comలో. ఇంకొకటి, ఫుడ్ తినకుండా జ్యూసెస్ తాగడం, సోడాస్ తాగడం, మిల్క్ షేక్స్ తాగడం, మజ్జిగ బదులు స్వీట్ లస్సీలు తాగడం, ఇలాంటివన్నీ కూడా ఒక మిస్టేక్ అండి. కొంతమంది రెగ్యులర్గా చేస్తున్నారు. ఇవన్నీ అవాయిడ్ చేయాలి. మజ్జిగ, లెమన్ వాటర్ లేదా చియా సీడ్స్ సోక్ చేసుకున్న వాటర్ ఇలాంటివన్నీ తీసుకోవచ్చు. మన షుగర్ కంట్రోల్ వీడియో చూసారా? చూడకపోతే చూడండి. ఏంటి ఇలా ప్రమోట్ చేస్తున్నారు లాంగ్ వీడియోస్ అనుకుంటున్నారా? మరి తెలియని వాళ్ళకి చెప్పాలి కదా. మన ఛానల్లో డీటెయిల్డ్ లాంగ్ వీడియోస్ ఉన్నాయి సబ్జెక్ట్ నేర్చుకోవడానికి. షుగర్ కానీ, థైరాయిడ్ కానీ, ప్రోటీన్ గురించి కానీ, ప్రోటీన్ డైట్ గురించి కానీ, హై బీపీ గురించి కానీ, కొలెస్ట్రాల్ గురించి కానీ, ఇలా కామన్ కండిషన్స్ గురించి నేను మీకు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆల్మోస్ట్ క్లాసెస్ లాగా, లెక్చర్స్ లాగా ఉంటాయన్నమాట అవి మీకు అర్థమయ్యే భాషలో. సో రోజుకు ఒక్క వీడియో అట్లీస్ట్ చూడండి, నాలెడ్జ్ పెంచుకోండి.
మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. నెక్స్ట్ మీరు చేస్తున్న fourth mistake, weekend cheat diet. Cheat diet చేయండి, కానీ జంక్ ఫుడ్ తినకండి. చీట్ డైట్ పేరుతో పిజ్జాలు, బర్గర్లు, బిర్యానీలు ఇలా తింటూ పోతే మీరు వారంలో తగ్గినదంతా వీకెండ్లోనే పెరిగిపోతారు. చీట్ డైట్ అంటే నార్మల్ క్యాలరీ ఫుడ్ తినండి. రెస్ట్రిక్టెడ్ క్యాలరీ ఫుడ్ తింటున్నారు కదా వీక్ అంతా, అలా కాకుండా నార్మల్ క్యాలరీ ఫుడ్ తినండి అని అర్థం. జంక్ ఫుడ్ తినమని కాదు. Fifth mistake, late night eating. మన లైఫ్ స్టైల్ ఎలా అయిపోయిందంటే ఫ్యామిలీ డిన్నర్స్ కానీ ప్రొఫెషనల్ డిన్నర్స్ కానీ అన్నీ లేట్ నైటే ప్లాన్ చేస్తారు. లేట్ నైట్ తినడం వల్ల హై ఇన్సులిన్ స్పైక్ ఉంటుంది, హై ఫ్యాట్ స్టోరేజ్ ఉంటుంది, నిద్ర సరిగ్గా పట్టదు, యాసిడ్ రిఫ్లెక్స్, బ్లోటింగ్ ఇలాంటివి ఎక్కువ ఉంటాయి. సో అర్లీ డిన్నర్ తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయని ఆల్రెడీ రీసెర్చర్స్ చెప్పాయండి. సో 7 to 8 లోపల డిన్నర్ ముగించండి. మరి నాకు ఆకలి వస్తుంది మేడం, నైట్ ఏం చేయాలి అంటే కొన్ని ఆల్మండ్స్, కొన్ని అంటే ఇన్ని కాదు, ఒక 4-5 ఆల్మండ్స్ కానీ ప్లస్ 2 పిస్తా కానీ అలా తినండి. లేదంటే ఒక చిన్న గ్లాస్ గోరువెచ్చని పాలు తాగండి. ఇంకొక మిస్టేక్, టూ మచ్ కార్డియో చేయడం. ఎక్కువ వాకింగ్కి వెళ్తుంటారు, జిమ్ ట్రెడ్మిల్ చేస్తుంటారు, ఇలాంటివన్నీ చేస్తుంటారు, కానీ డైట్లో మాత్రం ప్రోటీన్ తీసుకోరు. అలాంటప్పుడు ఏమవుతుంది, మీరు కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకుంటున్నారు, ప్లస్ ఓన్లీ కార్డియో చేస్తే కార్టిసాల్ స్పైక్ ఎక్కువ ఉంటుంది. Cortisol spike is equal to fat retention. ఎందుకంటే కార్టిసాల్ belly fat రిటెన్షన్ని కాజ్ చేస్తుంది. వారానికి 2-3 సార్లు స్ట్రెంగ్త్ ట్రైనింగ్ చేయండి. అంటే వెయిట్ లిఫ్టింగ్ లాంటి ఎక్సర్సైజెస్ మీ మజిల్స్ని స్ట్రెంథనింగ్ చేయడానికి. ఈ స్ట్రెంగ్త్ ట్రైనింగ్ చేయడం వల్ల రెస్ట్ ఎనర్జీ ఎక్స్పెండిచర్ అంటాం. అంటే మీరు స్ట్రెంగ్త్ ట్రైనింగ్ చేసి ఆపిన తర్వాత కూడా ఒక 48 hours to 72 hours వరకు మీకు ఎనర్జీ ఎక్స్పెండిచర్ జరుగుతుంటుంది బాడీలో. సో ఒక 30 minutes brisk walk చేస్తే ఒక 20 minutes resistance training చేయండి. లేదా వారానికి ఒక 3 days cardio చేస్తే ఇంకొక 3 days strength training చేయండి. ఒక 1 or 2 days rest ఇవ్వండి. రెస్ట్ కూడా ఇంపార్టెంట్ మజిల్ రికవరీకి. ఇనిషియల్గా స్టార్ట్ చేసేవారు ఆల్టర్నేట్ డే చేసుకోండి, ఒక 2 days rest ఇవ్వండి, వీకెండ్ అలా రెస్ట్ ఇచ్చుకోండి. లేదా కొంచెం అలవాటు అయిన తర్వాత ఒక 6 days plan చేసుకొని alternate days cardio plus strength training చేయడం, 1 day break ఇవ్వడం, ఇలాంటివి చేయొచ్చు. నెక్స్ట్ బిగ్గెస్ట్ బ్లండర్ చేస్తున్నది తక్కువగా నిద్రపోవడం. స్లీప్ 7 hours కంటే తక్కువ ఉంటే గ్రెలిన్ అనే హార్మోన్ బాడీలో పెరుగుతుంది. ఈ గ్రెలిన్నే హంగర్ హార్మోన్ అంటాం. నెక్స్ట్ డే ఓవర్ ఈట్ చేస్తారు మీకు తెలియకుండా. స్లీప్ తక్కువ ఉంటే REM sleep తగ్గిపోతుంది. దీనివల్ల కూడా కార్టిసాల్ ఎక్కువయ్యే అవకాశం ఉంది. సో ఇన్సులిన్ సెన్సిటివిటీ కూడా తగ్గిపోతుంది అనమాట. ఇన్సులిన్ మీ సెల్స్ మీద, కణాల మీద ప్రభావం చేసే శక్తి కూడా తగ్గిపోతుంది సరిగ్గా నిద్రలేనట్టయితే. మినిమం 7 to 8 hours sleep ఉండేటట్లు చూసుకోండి. Next herbal powders for weight loss. నాకు ఎక్కువగా వస్తున్న కమెంట్స్లో కొన్ని బ్రాండ్స్ ఆఫ్ హెర్బల్ పౌడర్స్ని అడుగుతుంటారు, వెయిట్ లాస్ ఇవి మంచిదా మంచిదా అంటూ. నేను సపరేట్గా ఒక్కొక్క బ్రాండ్ని నేమ్ చేసి ఇది రాంగ్ అని చెప్పలేను కదా, అది మంచిది కాదు, లీగల్ కూడా కాదు, నాకు ఇంట్రెస్ట్ కూడా లేదు ఎవరిని తప్పులు పడడానికి, కానీ మీకైతే నాలెడ్జ్ ఇవ్వాలి. సో నేనేం చెప్తానంటే హెర్బల్ పౌడర్స్ ఒక్కొక్కసారి వెయిట్ లాస్ అవుతారు, వెంటనే దానికి రిపర్కషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. కొంతమంది హై బీపీతో, కొంతమంది పాల్పిటేషన్స్తో, అంటే ఎక్కువ హార్ట్ బీట్తో, అసిడిటీతో నా దగ్గరికి వచ్చారు. అన్నీ నేను రాంగ్ అని చెప్పను, మీరు పర్సనల్ కన్సల్టేషన్ తీసుకుంటే కానీ నేను చెప్పలేను ఇది మంచిదా కాదా అని. సోషల్ మీడియాలో చెప్పడం కరెక్ట్ కాదు కదా, బ్రాండ్ వైజ్. అన్నీ కాదు, కొన్ని పౌడర్స్ కొన్ని లివర్ ఇంజరీ కాజ్ చేస్తాయి, కొన్ని కిడ్నీ ఇంజరీ కాజ్ చేస్తాయి. అన్ని హెర్బల్ ప్రోడక్ట్స్ మిక్స్చర్స్ మీద రీసెర్చెస్ ఉండవు. సో కొన్ని లాక్సేటివ్ టీస్ ఉంటాయి, అంటే తింటే మోషన్స్ ఎక్కువ అయిపోయి మీ చెడంతా వెళ్ళిపోతుంది బాడీలో నుంచి అంటుంటారు, లేదా వాటర్ రిటెన్షన్ ఎక్కువగా ఉంటే ఆ వాటర్ వెళ్ళిపోతుంది ఈ టీ తాగితే అంటుంటారు. ఇలాంటి వాటి వల్ల ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ వస్తుంది, సోడియం, పొటాషియం ఇవన్నీ ఆల్టర్ అయిపోతాయి అన్నమాట బాడీలో, దానివల్ల సెకండరీ ఎఫెక్ట్స్ వస్తాయి. సో చూసుకోండి, డాక్టర్ని కన్సల్ట్ అయ్యి తర్వాత డిసైడ్ అవ్వండి. Balanced diet, calorie deficit plus strength training, ఈ మూడు కాంబినేషన్ వల్లే మీరు వెయిట్ లాస్ అవ్వగలరు. That is only the right method. Protein powders తీసుకోవడం వెరీ ఈజీ, ఎందుకంటే బయట ఉంటాయి, ఆ ప్రోటీన్ పౌడర్స్ తీసుకుంటారు. So protein requirement per day అయిపోతుంది అనుకుంటారు, కానీ ఇదంతా టెంపరీ అండి. ఎన్ని రోజులు ప్రోటీన్ పౌడర్స్ తీసుకుంటారు? మీరు ఈ రోజు తీసుకునే ప్రోటీన్ పౌడర్ ఒక 5 months 6 months తీసుకుంటారు అనుకోండి, అది 6 years తర్వాత పనికొస్తుందా? పనికిరాదు. మీరు బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ ఎలా తినాలి, ప్రోటీన్ ఎలా ఇంక్లూడ్ చేసుకోవాలి నేను ప్రతి మీల్లో అని మీరు నేర్చుకున్నప్పుడే అది మీకు లైఫ్ లాంగ్ ఉపయోగపడుతుంది. ఇనిషియల్గా కష్టం కావచ్చు, కానీ ఇది మీకు లైఫ్ లాంగ్ హెల్ప్ చేస్తుంది. So next mistake, protein deficiency. నేను ఇప్పుడు చెప్పిందే అడిక్వేట్ ప్రోటీన్ మీ డైట్లో ఉండేటట్లు చూసుకోండి. ఎస్పెషల్లీ వెజిటేరియన్స్లో కూడా ప్రోటీన్ సోర్సెస్ ఉన్నాయండి. కర్డ్ తినచ్చు, పన్నీర్ తినచ్చు, టోఫు తినచ్చు, సోయాబీన్స్ తినచ్చు, చిక్ పీస్ తినచ్చు, అన్ని టైప్స్ ఆఫ్ దాల్స్ తినచ్చు, నట్స్ తినచ్చు, నట్స్లో ఆల్మండ్స్, పిస్తా ఇవన్నీ తినచ్చు అనమాట. సో ఇవన్నీ మీరు రోజువారీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. Last mistake, stress. Stress దీనికి కాదు కారణం అని చెప్పలేమన్నమాట. స్ట్రెస్ అన్నిటికీ కారణమే. షుగర్ వస్తుంది, బీపీ వస్తుంది, లైఫ్ స్టైల్ పాడవడం వల్ల వెయిట్ గెయిన్ అవుతారు, కొలెస్ట్రాల్ పెరుగుతుంది, హెయిర్ ఫాల్ అవుతుంది, డిప్రెషన్, చాలా ప్రాబ్లమ్స్ కాజ్ చేస్తుందండి ఈ స్ట్రెస్. సో స్ట్రెస్ వల్ల వెయిట్ లాస్ అవ్వరు మీరు డైట్ చేసినా, ఎందుకంటే స్ట్రెస్ మనకు కార్టిజాల్ హార్మోన్ని పెంచుతుంది అనమాట బాడీలో. సో ఈ స్ట్రెస్ వల్ల ఒక్కొక్కసారి ఓవర్ ఈటింగ్ చేసి క్రేవింగ్స్ ఎక్కువ అయ్యి ఆ ఫుడ్ తింటే తప్ప ఆ స్ట్రెస్ తగ్గదనమాట. సో ఇది ఒక టాక్సిక్ సైకిల్ లాగా, అడిక్షన్ లాగా తయారవుతుంది ఈ సైకిల్. ఈ సైకిల్ని బ్రేక్ చేయడం ఇనిషియలీ చాలా కష్టం, కానీ ఒకసారి బ్రేక్ చేశారంటే మీ లైఫ్ స్టైల్ మారిపోతుంది. సో వెయిట్ లాస్ అంటే స్టార్వేషన్ కాదు, పస్తులు ఉండడం కాదు, మెటబాలిక్ కరెక్షన్. మీ మెటబాలిజంని ఎలా కరెక్ట్ చేసుకోవాలి అనేది ఇంపార్టెంట్ అనమాట. ప్రాపర్ ప్రోటీన్ ఇంటేక్ తీసుకోవడం, బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ తీసుకోవడం, సరిగ్గా నిద్రపోవడం, వాటర్ ఇంటేక్ సరిగ్గా తీసుకోవడం, స్ట్రెంగ్త్ ట్రైనింగ్ చేయడం, హార్మోన్స్ని బ్యాలెన్స్గా ఉంచుకోవడం, స్ట్రెస్ కంట్రోల్ చేసుకోవడం, అర్లీగా డిన్నర్ తినడం, లిక్విడ్ క్యాలరీస్ ఎక్కువ తీసుకోకపోవడం, అంటే సోడాలు, కూల్ డ్రింక్స్ ఇలాంటివి. సో ఇవన్నీ కంబైన్ చేస్తేనే వెయిట్ లాస్. సో ఈ వీడియో మీకు హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. మన ఛానల్లో లాంగ్ వీడియోస్ అన్నీ వెళ్ళి చూడండి, చాలా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఉన్నాయి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందు ఉంటాను. మీకు ఏ టాపిక్ గురించి వీడియో కావాలో కమెంట్స్లో తెలియజేయండి. అంతవరకు టేక్ కేర్. ఉంటాను, మీ doctor Chaitanya.